ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీనాని ఇంటికి తీసుకువచ్చి రోహిణి చంప పగలగొట్టిన ఇన్స్పెక్టర్ షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే మీనా బైక్ మీద నుంచి పడిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉందా? ఏమైంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ కూర్చొని ఉండగా ప్రభావతి అయితే సత్యం ఇలా అంటూ ఉంటుంది, రేపే కదండి మన రోహిణి మనోజుల పెళ్లి రోజు, వాళ్ళ పెళ్లి రోజు ఫంక్షన్లా చెయ్యాలి అని అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ మాట విని పెళ్లి రోజు ఫంక్షన్లా ఎందుకు, ఇంట్లోనే మన బాలు మీనా వాళ్ళకి చేసినట్టే చేద్దాము, ఎక్కువగా ఆర్భాటంగా ఎందుకు ఖర్చు అని అంటూ ఉంటాడు సత్యం. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? వాళ్ళకి అంతలా చేశారు, కేవలం కారు నడుపుకునేవాడికి అలాగే పూలు అమ్ముకునేదానికి ఎంతో గ్రాండ్గా చేసినట్టు చేశారు కదా పెళ్లి రోజు. అలాంటిది కోటీశ్వరాలైన రోహిణి వాళ్ళ పెళ్లి రోజు ఎలా చేయాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే, అవును ప్రభా, నువ్వు చెప్పింది నిజమే. మరి పెళ్లి రోజు ఫంక్షన్కి రోహిణి తరపున ఎవరొస్తున్నారు? ఇప్పుడు మీనా తరపునంటే వాళ్ళ అమ్మ చెల్లెలు వచ్చారు, వాళ్ళకి బట్టలు కూడా పెట్టింది. మరి రోహిణికి బట్టలు పెట్టి మరి ఫంక్షన్కి ఎవరొస్తారు? వాళ్ళ మావయ్య వస్తాడా? అదే ఆ మలేషియా మాణిక్యం అని అంటూ ఉంటాడు సత్యం. వస్తారండి, ఎందుకు రారు? వాళ్ళు వచ్చేది విమానంలోనే కదా, ఇప్పుడు ఫోన్ చేస్తే ఇంకో గంటలో మన ముందుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక రోహిణి మనోజ్ అయితే వస్తారు. రోహిణి మనోజ్ వచ్చిన తర్వాత వాళ్ళ పెళ్లి రోజు గురించే మాట్లాడుకుంటున్నారని శృతి అయితే అంటుంది, రేపు మీకు వెడ్డింగ్ యానివర్సరీ అంట కదా, అత్తయ్య చాలా పెద్ద ఫంక్షన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే, వద్దత్తయ్య, ఎందుకు ఖర్చు పెట్టి ఇప్పుడు అంత పెద్ద ఫంక్షన్ చెయ్యాలా, అవసరం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఏంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? అసలే వాడు బిజినెస్ మ్యాన్, నువ్వు కూడా కోటీశ్వరాలివే. మీ జీవితంలో వచ్చే ఈ మొట్టమొదటి పెళ్లి రోజు ఎంత గ్రాండ్గా జరుపుకోవాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును మరి, లక్షలు మింగేసినోడికి ఆ మాత్రం పెళ్లి రోజు చెయ్యాలి కదా, నగలు మింగేసినోడికి కూడా చెయ్యాలి అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. వద్దత్తయ్య, ఇలాగే దెప్పి పొడుస్తూ ఉంటారు, మాకు ఇవేమీ అవసరం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటి రోహిణి, అమ్మ అంత ముచ్చటగా మన పెళ్లి రోజు జరిపిస్తానంటే నువ్వెందుకు కాదంటున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. లేదు మనోజ్, ఇలాగా నిన్ను ఏదో ఒకటి సూటి పోటీ మాటలతో మాట్లాడుతూ ఉంటే ఆనందంగా నేను ఎక్కడ పెళ్లి రోజు చేసుకోను, మనిద్దరం ఏదో ఒక ఊరు వెళ్ళిపోయి అక్కడే బాగా సెలబ్రేషన్ చేసుకుందాము అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, వద్దమ్మా, అలా పెళ్లి రోజుకి ఎక్కడికో వెళ్ళి చేసుకోవడం ఏంటి, మీరు ఇక్కడే చేసుకోవాలి, మీ మలేషియా మావయ్యని కూడా పిలు, మీ నాన్న జైల్లో ఉండిపోయాడు, లేకపోతే మీ నాన్నని కూడా పిలిచేదాన్ని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును మరి, వాళ్ళ నాన్నని పిలిస్తే నగలు డబ్బు వస్తాయని ఈ ప్రభావతి గారి ఆశ, అవి కూడా మింగేద్దామని చూస్తాడు ఈ మనోజ్ గాడు అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే బాలు, నువ్వు కాసేపు ఆపరా అని అంటూ ఉంటాడు సత్యం. మీకెందుకండి, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, మళ్ళీ మధ్యలో ఎందుకు మాట్లాడతారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. మీకు ట్రిప్కి టైం అయింది కదా, మీరు వెళ్ళండి అని అనగానే, సరే మీనా, ఈ గొడవంతా నాకెందుకు, నాకు ట్రిప్కి టైం అయింది, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా ఎక్కడికో పూలు డెలివరీ ఇవ్వాలన్నావు కదా, నువ్వు కూడా వెళ్ళు, వీళ్ళ సోదేం వింటావులే అని అంటూ ఉంటాడు బాలు. ఏ మీనా, రేపు చాలా పనులుంటాయి కాబట్టి ఆ పూల డెలివరీలు పూలు అమ్ముకోవడాలు రేపటికి వాయిదా వేసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను వేసుకోనత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. నా పనులు నేనెందుకు మానేసుకోవాలి, నాకంత అవసరమేం లేదు, ఇంట్లో పని నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలాగే చేసి మామూలుగా పువ్వులు అమ్ముకొని నేను వస్తాను, పువ్వులు అమ్ముకునేదాన్ని నేను వెళ్ళే పెళ్లి రోజుకి అంత స్పెషల్గా ఏం వండగలనులే అని అంటూ మీనా అయితే ప్రభావతికి షాక్ ఇస్తుంది. పని చేయడానికి మాత్రం పూలు అమ్ముకునేదైనా పర్వాలేదు, పనంతా చేసేయాలి, కానీ ఏదైనా పొగిడినా సరే నువ్వు పూలు అమ్ముకునేదానివి నీకెందుకు అంటూ ఉంటారు కొంతమంది అని మీనా అయితే ప్రభావతిని అంటుంది. మళ్ళీ ఈ పూలు అమ్ముకునేది వండి పెడితే కానీ గతి లేదు ఈ కొంపలో అని చెప్పేస్తుంది. దాంతో ఒక్కసారి ప్రభావతి ఏంటే ఏంటా మాటలు అని అంటూ ఉంటే, ఉన్నదే కదా అన్నాను, లేనిదేమన్నా అన్నానా ఏ శృతి అని అంటూ ఉంటుంది మీనా. కరెక్ట్గా చెప్పావు మీనా అని అంటూ ఉంటుంది శృతి కూడా. బాగా దీని వంత పాడుతూ నీకు అలవాటు అయ్యిందిలే, రేపు మాత్రం నువ్వు ఇంట్లో పని చెయ్యాల్సిందే అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత ఇక రోహిణితో రేపు మీ మలేషియా మావయ్యని రమ్మను అని అనగానే, అదేంటంటే అసలు ఏదో బిజినెస్లో బిజీగా ఉంటారు, ఇప్పటికిప్పుడు రమ్మంటే ఎలా వస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సత్యమైతే, విన్నావా, ఇప్పటికిప్పటికి రమ్మంటే ఎలా వస్తారు అని నేను అడిగినట్టే అడిగింది కదా, మరి ఇప్పుడు నాకు చెప్పినట్టే సమాధానం చెప్పు అని సత్యం అంటూ ఉంటాడు. అదేంటమ్మా, అక్కడ ఫ్లైట్ ఎక్కితే ఒక గంటలో ఇక్కడ ఉంటారు, దానికే నువ్వు బిజినెస్ బిజినెస్ అంటావేంటి, నీ తరపున ఎవ్వరూ కూడా రాలేదంటే అందరూ కూడా అనుమానం వస్తుంది, అసలు నీకు పుట్టిల్లు ఉందో లేదో అని అనుకుంటారు, కాబట్టి మీ మలేషియా మావిని రమ్మని చెప్పు అని రోహిణితో అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మ చెప్పింది కదా, మీ మావిని రమ్మని చెప్పు అని మనోజ్ కూడా అంటాడు. వామ్మో, ఈ పెళ్లి రోజు మళ్ళీ నాకు కొంప ముంచేలా ఉంది. ఇప్పుడు ఆ మాణిక్యాన్ని రమ్మనాలా? ఇప్పుడు ఏం చేయాలరా బాబు? ఇంక తప్పేదేముంది, జైల్లో ఉన్న నాన్నని తీసుకురమ్మనలేదు, అది మంచి విషయం. ఇక వీణ్ణే రమ్మనాలి మాణిక్యాన్ని అని అనుకుంటూ మాణిక్యానికైతే ఫోన్ చేస్తుంది. మాణిక్యం, రేపు సాయంత్రం మా పెళ్లి రోజు ఫంక్షన్ ఉంది కాబట్టి నువ్వు రావాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా, వస్తానమ్మా వస్తాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. మటన్ కొట్టుకునే మాణిక్యంలా కాదు, మలేషియా మావయ్య మాణిక్యంలా రావాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఓహో, మళ్ళీ మలేషియా మావయ్య గెటప్ వేయాలన్నమాట, సరే వస్తానులే అని అంటూ ఉంటాడు మాణిక్యం. తర్వాత ఇక మనోజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మనోజ్, ఎందుకు మీ అమ్మ ఇలా పెళ్లి రోజు గ్రాండ్గా చేయాలనుకుంటుంది? మనల్ని ఒక్కరోజు కూడా ఫ్రీగా వదిలేదా? రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆమెతోనే ఉండాలి, మనం ఏదో ఒకటి ప్లాన్ చేసుకునే వాళ్ళం కదా అని రోహిణి అంటూ ఉంటే, అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకో రోహిణి, ఇంట్లో చేసుకుంటే తప్పేముంది? ఆ బాలు మీనా పెళ్లి రోజు ఎంత గ్రాండ్గా చేసుకున్నారు, వాళ్ళకంటే గ్రాండ్గా చేసుకోవాలని అందరినీ పిలవాలని చెప్పి అనుకుంటుంది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, సరే మా నాన్నమ్మకి ఫోన్ చేస్తాను రమ్మని అని అంటూ ఉంటాడు మనోజ్. మీ నాన్నమ్మకి తెలీదా మరి బాలు మీనా పెళ్లి రోజుకి తను చెప్పకుండానే వచ్చేసింది కదా, మరి ఇప్పుడు రాకుండా ఉంటుందా అని అంటూ ఉంటే, ఏమో చూద్దాం ఫోన్ చేస్తాను అని మనోజ్ అయితే ఫోన్ చేస్తాడు సుశీలకి. అప్పుడే ఇక ఏంట్రా మీ నాయనమ్మ గుర్తొచ్చింది నీకు సడన్గా, ఫోన్ ఏమీ చేయవు కదా అసలు అని అంటూ ఉంటుంది సుశీల. ఏం లేదు నాయనమ్మ, రేపు మా పెళ్లి రోజు కదా, అమ్మ బాగా సెలబ్రేషన్ చేస్తుంది, నువ్వు కూడా రావాలి అని అంటూ ఉంటాడు మనోజ్. నేనెందుకు లేరా, మీ పెళ్లి రోజు మీరు చేసుకోండి అని అంటూ ఉంటుంది సుశీల. ఆ బాలు మీనా పెళ్లి రోజు అయితే ముందే వచ్చేసి ఫంక్షన్ చేయాలని అడౌట్ చేసేసావు, ఇప్పుడెందుకు రావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. రే, వాళ్ళ పెళ్లి రోజు మీ అమ్మ దగ్గరుండి ఏమీ జరిపించదు కదరా, నేను లేకపోతే మీ అమ్మ ఆ మాత్రం కూడా చేసేది కాదు, అందుకనే వచ్చాను. మీ పెళ్లి రోజంటే గ్రాండ్గా చేస్తుంది కాబట్టి నేను ఇక రాకపోయినా పర్వాలేదు, ఫోటోలు పంపించి చూస్తానులే అని ఫోన్ పెట్టేస్తుంది సుశీల. అప్పుడే నేను చెప్పాను కదా, ఎప్పుడు కూడా బాలు మీనాకే మీ నానమ్మ సపోర్ట్ చేస్తుంది తప్ప మనల్ని ఎప్పుడు కూడా తను సపోర్ట్ చేయదు అని అంటూ ఉంటే, సరే మౌనికని పిలుస్తాను అని వెంటనే మౌనికకైతే ఫోన్ చేస్తాడు. ఇక మౌనిక అయితే మనోజ్ ఫోన్ నెంబర్ చూసి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ ఫోన్ నెంబర్ చూసి షాక్ అయిపోతూ, ఇదేంటి మనోజ్ అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు కానీ ఫోన్ లిఫ్ట్ చేశానంటే ఇన్ని రోజులు ఫోన్ ఎందుకు చేయడం లేదంటాడు, ఇక ఎత్తకపోవడమే కరెక్ట్ అని ఇక ఆ ఫోన్ కూడా లిఫ్ట్ చేయదు. ఇక ఆ ఫోను లిఫ్ట్ చేయకపోయేసరికి అప్పుడే మనోజ్ అయితే, ఏమైంది మౌనికకి, కొన్ని రోజుల నుంచి ఫోను చేయడం లేదు, మా ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు, ఏమై ఉంటుంది?
అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఏమో మనోజ్ అని అంటూ రోహిణి, మీ చెల్లి కూడా ఆ బాలు వాళ్ళ పార్టీయే, తను కూడా తొందరగా ఏమీ రాదులే, తనకి తెలుసు రమ్మంటారనే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేమో, సరే పడుకుందాం చాలా ఆలస్యమైందని ఇద్దరు కూడా పడుకుంటారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మీనా అయితే ఇంట్లో అందరికీ టిఫిన్ వండేసి టేబుల్ మీద పెట్టేసి తను పూలు డెలివరీకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఈ మీనాని అసలు ఈరోజు వెళ్ళొద్దన్నాను, అయినా సరే తను బయటికి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. తను వెళ్ళినా సరే అందరికీ కూడా వండి వార్చి టేబుల్ మీద అన్నీ సదిరేసి వెళ్ళింది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే దానికి కొత్త ఏముంది, రోజు చేసేదే కదా, దీనికే శ్రమ పడిపోతుందా ఏంటి? ఏ నేను చేసేదాన్ని కాదా, అప్పుడు నేనేమైనా అలసిపోయానని చేయకుండా మానేశానా అని ప్రభావతి అనగానే అప్పుడే సత్యమైతే సరే ప్రభా నిన్ను ఒక్కటి అడుగుతాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పు అని అంటూ ఉంటే ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కాకముందు ఎంతమంది ఉండేవాళ్ళం అని అంటూ ఉంటాడు సత్యం. అదా అది అని అనగానే అసలు బాలుగాడికి నువ్వు సరిగ్గా భోజనం కూడా పెట్టేదానివి కాదు, అలాగే మనోజ్ గాడు, రవి, మౌనిక అందరూ హాస్టల్లో ఉండే చదువుకున్నారు, నేను కూడా పొద్దున్నే క్యారేజీ పట్టుకుని వెళ్ళిపోయేవాణ్ణి, తర్వాత నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉండేదానివి, అంటే నువ్వు వండిందల్లా మన ఇద్దరికి మాత్రమే, అది కూడా ఒక్క పూటే, నేను సాయంత్రం కూడా బయట టిఫిన్ చేసి వచ్చేవాణ్ణి. ఇప్పుడు ఇంటి నిండా జనమే, పిల్లలకి పెళ్ళిళ్ళయ్యి ఇంట్లో అందరూ కూడా ఉన్నారు, మరి వీళ్ళందరికీ మీనా ఒక్కదే వండి పెడుతుంది, ఇప్పుడు చెప్పు ఎవరికి ఎంత పనుందో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. భలే చెప్పావు నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. సరే నాన్న, మీనా వస్తే ఫోన్ చేయమని చెప్పు, నేను ట్రిప్కి వెళ్తున్నాను అని, ఇక లేట్ అవుతుందని చెప్పి ఇక బాలు అయితే వెళ్ళిపోతాడు. అమ్మయ్య లేట్ అవుతుందా, నువ్వు తొందరగా రాకపోవడమే కరెక్టు, లేకపోతే ఇంటికి వచ్చిన గెస్టుల దగ్గర మనోజ్ గాడు పరువు తీసేస్తుంటావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే నాకంత కోరిక కూడా లేదులే ఇంట్లో ఉండాలని అని వెళ్ళిపోతాడు బాలు. అలా వెళ్ళిపోయిన తర్వాత మీనాకి ఫోన్ చేస్తాడు. ఏంటి మీనా ఎక్కడున్నావు అని అంటూ ఉంటే నేను ఆ దగ్గరలోనే ఉన్నానండి, ఇంకో అరగంటలో ఇంటికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది మీనా. అరగంటలో ఎందుకులే, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా సాయంత్రం దాకా ఉండిరా, ఇంట్లో గొడ్డు చాకిరీ చెయ్యాలి, నా మాట విను అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకులేండి ఇంటికే వెళ్తాను ఏముంది అని చెప్తూ ఉంటుంది. నువ్వు మారవు, అసలు మా అమ్మ ఎన్ని తిడుతున్నా మాత్రం అలా ఓర్చుకుంటావు తప్ప నీలో మాత్రం మార్పు రాదు, ఇంకా నేనేం చేశాను అని అనుకుంటూ ఉంటాడు ఇక బాలు అయితే. అలా అనుకున్న తర్వాత ఇక మీనా అయితే రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు జీపులో ఒక దొంగని తీసుకొని పోలీస్ ఆఫీసర్లు అయితే వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇక ఆ దొంగ అయితే పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. అలా పారిపోతున్నప్పుడు మీనా స్కూటీ వేసుకుని ఎదురుగా వస్తూ ఉండగా పారిపోతున్న ఆ దొంగని చూసి మీనా దొంగని పట్టుకోవడానికి ఇక స్కూటీ అయితే అడ్డు పెడుతుంది. అప్పుడే ఇక దొంగ అయితే మీనా స్కూటీని ఇక పక్కకి నెట్టేయడంతో మీనా స్కూటీ మీద నుంచి పడిపోతుంది. అప్పుడే ఇక పోలీస్ ఆఫీసర్ అయితే గన్నుతో అతని కాలు మీద షూట్ చేస్తుంది. దాంతో దొంగ అయితే వాళ్ళకి దొరికేస్తాడు. కానీ స్కూటీ మీద నుంచి పడిపోయిన మీనా తలకు మాత్రం గాయమవుతుంది. ఇక గాయం అవడంతో అప్పుడే ఇక మీనాని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది ఇన్స్పెక్టర్. హాస్పిటల్కి వెళ్ళాక తలకి గాయం అవ్వడం వల్ల కట్టుకట్టి మందులు ఇస్తున్నాము, కొంచెం నొప్పి ఎక్కువగానే ఉంటుంది, ఇంకా నయ్యం కొంచెం కిందకి తగిలుంటే కంటికి కూడా ప్రమాదం అయ్యేది అని డాక్టర్ అయితే చెప్తూ ఉంటారు. మీరు భయపడకుండా ఆ దొంగని పట్టుకోవడానికి మీ వంతు సహాయం మాకు చేశారు. అతను చాలా గజ దొంగ, 2 సంవత్సరాల గురించి అతని గురించి వెతుకుతున్నాము, ఇప్పుడు పారిపోయబోయాడు, మీ వల్లే అతను మళ్ళీ దొరికాడు, చాలా thanks అని అంటూ ఉంటే పర్వాలేదండి అని అంటూ ఉంటుంది మీనా. మీ స్కూటీ చాలా పాడైపోయింది, షెడ్ కాడ ఇచ్చాము, మిమ్మల్ని ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను అని పోలీస్ ఆఫీసర్ అయితే మీనాని ఎక్కించుకొని ఇంటికైతే బయలుదేరుతుంది. మీనా కావాలని ఇంటికి రాలేదని అప్పటికి ఇంకా మీనానైతే తిడుతూ ఉంటారు రోహిణి, ప్రభావతి. నాకు తెలుసు అత్తయ్య, అసలు మేమంటేనే ఓర్చుకోలేదు ఆ మీనా, అందుకనే ఇలా చేసింది అని రోహిణి, ప్రభావతి కూడా తిట్టుకుంటూ ఉంటారు. తరువాత ఇక మీనాని తీసుకొని పోలీస్ ఆఫీసర్ అయితే ఇంటికి వస్తుంది. అలా ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి రండి, కాఫీ తాగి వెళ్దురుగాని అని అంటూ మీనా అయితే పోలీస్ ఆఫీసర్ని లోపలికి పిలుస్తుంది. అప్పుడే పర్వాలేదు మీనా అని అంటూ ఉంటే పర్వాలేదండి రండి లోపలికి అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో పోలీస్ ఆఫీసర్కి ఫోన్ రావడంతో నువ్వు వెళ్ళు మీనా, నేను ఫోన్ కాల్ మాట్లాడి వస్తాను అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా అయితే లోపలికి వెళ్తుంది. తలకి కట్టుకట్టుకొని లోపలికి వస్తున్న మీనాని చూసి ఇక సత్యం అయితే అమ్మ మీనా ఆ తలకి కట్టేంటి అని అడుగుతూ ఉంటే బైక్ మీద నుంచి పడిపోయాను మావయ్య, అసలు ఏం జరిగిందంటే అని అంటూ మీనా చెప్పబోతూ ఉంటే ఆపవే నీ నాటకాలు, తలకి కట్టుకట్టుకొని వచ్చేసి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది కదా దాన్ని చెడగొట్టాలని చూస్తున్నావు కదా, కావాలనే నాటకం ఆడుతున్నావు నువ్వు, ఇంట్లో ఫంక్షన్ జరగకుండా ఉండాలని తలకి దెబ్బ తగిలినట్టు స్కూటీ మీద నుంచి పడిపోయినట్టు భలే నాటకం ఆడుతున్నావే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఏంటి మీనా, మీ పెళ్లి రోజు నాడు నేను ఇలాగే చేశానా, అసలు మేమంటేనే నీకెందుకు పడ్డం లేదు, మేము బాగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అంటూ ఉంటే, అసలు నేను చెప్పేది వింటారా అని మీనా అంటూ ఉంటుంది. ఏంటే ఇంకా చెప్పేది? ఇంట్లో పనంతా చెయ్యాలని ఎగ్గొట్టాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు. అసలు నీలాంటి దాన్ని కోడలుగా తీసుకొచ్చినందుకు ఈ ననాలి పూలు అమ్ముకునే దాన్ని తీసుకువచ్చి మా నెత్తిన పెట్టాడు అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక ఆఫీసర్ అయితే లోపలికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కోడల్ని హింసిస్తున్నావా అని అంటూ పోలీస్ ఆఫీసర్ లోపలికి రాగానే ప్రభావతి షాక్ అయిపోతూ, ఎవరు మీరు, మా ఇంటికి వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీనా, నువ్వు ఇంట్లో సంతోషంగా ఉన్నావా లేదా అంటే నిన్ను వీళ్ళు కోడలుగా చూడ్డం లేదు, కష్టాలు పెడుతున్నారని నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది. అదేం లేదండి అని అనగానే అప్పుడే ఇక ఏంటి నువ్వు అత్తయ్య మీద కేసు పెట్టావా? అరెస్ట్ చేయడానికి ఈ పోలీసుని తీసుకొచ్చావా? అసలు ఏమనుకుంటున్నావు మీనా నువ్వు? అత్తయ్యని అరెస్ట్ చేయడానికి పోలీసుల్నే తీసుకొస్తావా? చూసావా అత్తయ్య, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి పోలీసుల్ని తీసుకొచ్చింది మీనా అని రోహిణి అయితే అంటూ ఉంటే, మీనా ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. తను మా తోటి కోడలు రోహిణి. అవును, మా పెద్ద కోడలు రోహిణి కోటీశ్వరరాలు, దీనిలాగా పూలు అమ్ముకునేది కాదు అని అంటూ ఉంటే, ఈరోజు మా పెళ్లి రోజని తెలిసి పని ఎగ్గొట్టాలని నువ్వు తలకి దెబ్బ తగిలినట్టు నాటకమాడావు, పైగా పోలీసుల్ని తీసుకొస్తే ఏమి అనను అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక రోహిణి చంప పగలగొడుతుంది పోలీస్ ఆఫీసర్ అయితే. అసలు జరిగింది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావేంటి? అసలు నిజంగానే మీనా ఒకే ఒక్క కేసు పెట్టు, మీ వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టేస్తాను గృహహింస చట్టం కింద. మీ అత్తగారిని మీ తోటికోడల్ని పూలమ్ముకునే వాళ్ళంటే నీ తేలిగ్గా కనిపిస్తున్నారా అని అంటూ, అసలు ఇల్లు చూస్తుంటే వీళ్ళేమీ కోటీశ్వర్లాగేం కనిపించడం లేదు, ఏదో జమీందారు బిడ్డల్లాగా మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయిని చూస్తుంటే కోటీశ్వరాలు అంటున్నారు, కానీ ఈ అమ్మాయి కోటీశ్వరాలకు ఉన్న లక్షణాలే లేవు కదా అని పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే అసలు ఏమైందమ్మా, మీనాకి తలకి ఎందుకు దెబ్బ తగిలింది? ఏంటండి ఇంటికి యజమానిలా ఉన్నారు, కోడల్ని అంతలా మీ ఆవిడ తిడుతూ ఉంటే అలా చూస్తూ ఉంటారేంటి మీరు అని సత్యాన్ని కూడా నిలదీస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఇస్తే ఇక అలా మాట్లాడుతూనే ఉంటారు. ఒక్కసారి నువ్వేంటో వాళ్ళకి చూపిస్తే అప్పుడు వాళ్ళు నోరు మూసుకొని ఉంటారు. నిన్ను చూస్తుంటే సహనంతో వాళ్ళు ఎన్ని మాటలన్నా ఓర్చుకునేదానిలా కనిపిస్తున్నావు. నువ్విచ్చిన అలుసు వల్లే వాళ్ళు ఇలా తయారయ్యారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది.
చూడండి, ఈ అమ్మాయి స్కూటీ మీద నుంచి పడిపోయింది. ఒక గజ దొంగని ప్రాణాలకి తెగించి పట్టించి తను యాక్సిడెంట్కి గురయ్యి తలకి దెబ్బ తగిలింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి తనని తీసుకొచ్చాము. కానీ ఇక్కడ ఉన్న వీళ్ళిద్దరూ ఆడవాళ్ళన్న సంగతే మర్చిపోయి ఇంగిత జ్ఞానం లేకుండా మరోసాటి ఆడదాని బాధని అర్థం చేసుకోకుండా ఎలా మాట్లాడుతున్నారో. చిచ్చి, ఇలాంటి వాళ్ళని చేసుకున్నా అసలు వీళ్ళ మొగుల్ని అనాలి. ఎంత గొప్పగా వీళ్ళతో కాపురాలు చేస్తున్నారో. వాళ్ళని భరిస్తున్నందుకు వాళ్ళని చెప్పుకోవాలి అని అంటూ ఉంటుంది. చూడండి, ఇంకోసారి మీనాని ఇంట్లో తక్కువ చేసి మాట్లాడినా సరే మీనా ఒకే ఒక్క ఫోన్ చేయి, వీళ్ళని జైల్లో పెట్టేస్తాను అని అంటూ షాక్ ఇస్తుంది పోలీస్ ఆఫీసర్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.